హలో అండి, welcome to my channel. ముందుగా అయితే అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మనము కార్తీక పౌర్ణమి రోజు 365 ఒత్తులు ఇంట్లో తులసమ్మ దగ్గర ఎలా వెలిగించుకోవాలనేది ఫుల్ వీడియో మీకోసం అయితే షేర్ చేస్తున్నానండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా వీడియో మొత్తం చూసి నచ్చితే లైక్ చేయండి. అలాగే కొత్తవారు మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్తే, నేను ఒత్తుల కోసం అయితే ముందు రోజు నైటే ఆవు నెయ్యిలో మనం 365 ఒత్తులు వెలిగించుకోవాలి కదా, వాటిని నానబెట్టుకోవాలండి. అలా నానబెట్టుకోవడం వల్ల ఒత్తులు మంచిగా వెలుగుతాయి, ఎక్కువసేపు వెలుగుతాయి. అప్పటికప్పుడు వెలిగిస్తే మనకు వాటిలో ఆయిల్ లేక అది తొందరగా కాలిపోతాయి అన్నమాట. అంటే తొందరగా కొండెక్కుతుంది దీపం. అలా కాకుండా ఇలా మనం ముందు రోజే ఆవు నెయ్యిలో నానబెట్టుకుంటే మనకు ఎక్కువసేపు అయితే మనకు దీపం అయితే ఉంటుందండి. అందుకని నేను ముందు రోజే ఇలా ప్రిపేర్ చేసుకున్నాను. అలా మంచిగా నానిపోతాయి. తర్వాత ఉసిరి దీపాలు కూడా వెలిగించుకోవాలి. దానికోసమని మనము పువ్వొత్తుల్ని తీసుకొని వాటిని కూడా నెయ్యి పోసుకొని అందులో నానబెట్టుకోవాలి. ఓవర్ నైట్ అలా నానబెట్టుకుంటే మనకి ఒత్తులు మంచిగా వెలుగుతాయి. అలాగే ఫ్రెష్గా ఉన్న ఉసిరికాయలు తీసుకొని మంచిగా నీట్గా కడిగేసి వాటిని పైన ఇలా కొంచెం కట్ చేసుకుంటే మనము ఒత్తి పెట్టుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. కాబట్టి ఇలా కట్ చేసుకొని మనం పువ్వొత్తిని ఇలా నేను చూపిస్తున్న విధంగా పెట్టుకుంటే మనకు మంచిగా నిలుస్తుంది అన్నమాట ఒత్తి. అలా మొత్తం అలా తయారు చేసుకొని నైట్ నేను రెడీ చేసి పెట్టుకున్నానండి. తర్వాత పొద్దునంతా రెడీ చేసుకున్న తర్వాత ఇక నేను తులసమ్మ ముందు ఎలా అయితే నేను 365 ఒత్తులు పెట్టుకున్నానో మీకు చూపిస్తున్నాను, మొత్తం చూడండి. ఫస్ట్ అయితే పసుపుతో మనము తులసి కోట ముందు అలుకుకోవాలండి. అలికాక బియ్యం పిండితో మనము కమలం ముగ్గు వేసుకోవాలి. పద్మం ముగ్గు వేసుకొని అలా ముగ్గు వేసుకొని సైడ్ డిజైన్స్ కూడా వేసుకొని మళ్ళీ దానిపైన పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి.
అలాగే తులసి కోటను కూడా పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టుకొని అలంకరించుకోవాలి. తులసమ్మకు కూడా పసుపు కుంకుమ గంధము కుంకుమతో బొట్లు పెట్టుకొని కొన్ని అక్షింతలు వడ్డించి అలాగే పూలతో మనం తులసి కోటని అలంకరించుకోవాలి. తర్వాత 365 ఒత్తులు వెలిగించడం కోసం నేను కొత్త ప్రమిదలు తీసుకున్నానండి. ప్రమిదల్లో ఒత్తులు పెట్టేసి ప్రమిదలకు కొద్దిగా గంధము, పసుపు, కుంకుమ కూడా పెట్టుకోవాలి. మనం నానిపోయిన ఒత్తుల్ని పెట్టేసి దానిపైన మరి కొంచెం ఆయిల్ వేసి దానిపైన ఒక కర్పూరం బిళ్ళను ఉంచితే మనకు ఒత్తులు వెలిగించుకోవడం ఈజీ అవుతుంది. ఎక్కువసేపు వెలుగుతుంది, అందుకని కొంచెం ఆయిల్ కూడా వేస్తున్నాను. తర్వాత ఉసిరి దీపాలు వెలిగించుకోవాలి కదా, అందుకని నేను అరటి డప్పలు తీసుకున్నానండి. అరటి డప్పల మీదైనా పెట్టుకోవచ్చు ఉసిరి దీపాలు, లేదంటే తమలపాకు మీదైనా పెట్టుకోవచ్చు. నేను ఇక్కడ అరటి డప్పలు తీసుకొని వాటికి కూడా గంధము కుంకుమతో బొట్లు పెట్టుకొని వాటిని కూడా ఈ ఒత్తి చుట్టూరా మనకు అలంకరించుకున్నానండి. అలంకరించుకొని ఉసిరి దీపాలకు కూడా ఉసిరికాయలకు కూడా గంధం రాసి బొట్లు పెట్టాలండి. అలా అన్ని ఉసిరికాయలకు పెట్టేసి మనమైతే ఆ అరటి డొప్ప మీద పెట్టుకొని పైన పువ్వొత్తి పెట్టుకొని దీపాలను వెలిగించుకుంటాము. నైట్ నానబెట్టుకున్న ఒత్తుల్ని కూడా ఆ ఉసిరికాయల మీద పెట్టి వెలిగించుకోవాలి. అలా అన్నీ పెట్టుకున్న తర్వాత మనము పూలు కూడా పెట్టి మంచిగా అలంకరించుకోవాలి. ప్రతి దీపానికి కూడా పువ్వు పెట్టుకొని అలంకరించుకుంటే చూడటానికి కూడా చాలా బాగుంటుంది. కాబట్టి నేనైతే అలా పూలతో డెకరేట్ చేసుకున్నాను.
తర్వాత గౌరమ్మను చేసుకోవడం కోసమని 2 తమలపాకులు తీసుకొని అందులో పసుపు ముద్దను వేసి నేనైతే గౌరమ్మని రెడీ చేసుకున్నానండి. గౌరమ్మను చేసుకొని గంధము పసుపుతో అలంకరించుకొని గణపతిని గౌరమ్మని ఇద్దరిని కలిసేలాగా ఒకటే పసుపు ముద్దనే తీసుకొని నేను అయితే రెడీ చేసుకున్నానండి. గంధం పెట్టేసి అలాగే బొట్లు పెట్టి పూలు కూడా పెట్టి అలంకరించుకున్నాను. తర్వాత తాంబూలం కూడా సమర్పించుకున్నాను. ఆకు వక్క పండ్లు పూలతోటి తాంబూలం ఇచ్చానండి తులసమ్మకి గౌరమ్మకి. తాంబూలం ఇచ్చి ఇక ఒత్తులైతే వెలిగించుకున్నాను. 365 ఒత్తులు వెలిగించుకొని అలాగే ఉసిరి దీపాలు కూడా వెలిగించుకున్నాను. తర్వాత తులసమ్మ దగ్గర కూడా దీపం పెట్టుకొని ధూపం కూడా సమర్పించానండి. తులసమ్మ దగ్గర కూడా ప్రసాదంగా అరటి పండ్లు పెట్టుకొని ఇలా అయితే తులసమ్మ దగ్గర పూజ చేసుకున్నానండి. కుంకుమ పెట్టుకొని అక్షింతలతో ఇక పూజ అయితే కంప్లీట్ చేసేసాను.
తర్వాత కొబ్బరికాయ కొట్టి ఆరతి ఇచ్చి ఇక పూజ కంప్లీట్ చేసేసుకున్నానండి. అది కొబ్బరికాయ కొట్టడం, హారతి ఇవ్వడం అనేది వీడియో స్కిప్ అయిపోయింది. ఇక పూజ అయితే కంప్లీట్ అయింది. ఇది అండి ఈరోజు నేను చేసుకున్న పూజ. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి అబ్బా, ఓకేనా? Thank you for watching. Bye.